దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటిగా కూడి వచ్చినటువంటి మీ అందరికీ ప్రియమైనటువంటి వందనాలు, అదేవిధంగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ప్రత్యేకంగా మనం ఈ రోజున 79వ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. చాలా మందికి స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు, కానీ స్వతంత్రం ఎందుకు వచ్చిందో, స్వతంత్రం అంటే ఏమిటో అనే విషయాలు తెలియనటువంటి పరిస్థితులు నేటి దినాలు ఉన్నాయి. భారతదేశానికి స్వతంత్రం 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చి నేటికి 79 సంవత్సరాలు గతించింది. అయినప్పటికీ స్వతంత్రం అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితుల్లో నేటి సమాజం మనం చూస్తున్నాం. స్వతంత్ర దినోత్సవం రోజున కొత్త బట్టలు కట్టుకొని అందరం కలిసి జెండాలు పట్టుకొని మరి చక్కగా దేశభక్తి గీతాలు పాడుకుంటూ కలిసిమెలిసి అందరూ కూడా మరి కులమతాలకు అతీతంగా ఈ ఒక్కరోజు చక్కగా అందరూ కలిసి చేసుకుంటారు. కానీ ఈ రోజు దాటిపోతే రేపటి పరిస్థితి ఆలోచిస్తే దేశభక్తి అనేది ఒక్కరోజుకి మాత్రమే పరిమితం, తర్వాత ఎవరిష్టానుసారంగా వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఇక్కడ ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం అంటే ఏంటి? స్వతంత్రం ఎందుకు ఇచ్చారు? స్వతంత్రం తీసుకురావడానికి ఆనాటి నాయకులు ఎందుకు కష్టపడ్డారు? స్వతంత్రం ద్వారా వచ్చినటువంటి ఫలాలు ఏంటి? స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజల్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి అనే విషయాలను కూలంకషంగా మనం ఆలోచన చేస్తే మొదట స్వతంత్రం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు మనం ఆలోచన చేస్తే భారతదేశంలో బంధించబడినటువంటి స్థితిలో, మరి భయంకరమైనటువంటి వెలివేయబడినటువంటి స్థితిలో నేటి సామాజిక దృక్కోణంలో వెనకబడినటువంటి వర్గాల ప్రజలకు మేలు జరగాలి, వారు కూడా మనుషులే అని గుర్తించాలి, వారు కూడా సమాజంలో హక్కు కలిగినటువంటి వారిగా బ్రతకాలని ఎంతో మంది క్రైస్తవ మిషనరీలు, అదేవిధంగా సంఘ సంస్కర్తలు పనిచేశారు. ఎందుకు స్వాతంత్రం కావాలని కోరుకున్నారంటే, ఆనాడు 1947 స్వతంత్రం వచ్చే సమయానికి భారతదేశంలో కొన్ని కులాల వారికి కనీసం స్వేచ్ఛగా బ్రతికే హక్కు లేదు. ఒక మాటలో చెప్పాలంటే, మీరు ఎందుకు పుట్టారంటే మీరు నాకు బానిసత్వం చేయడానికి పుట్టారా అనేటటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ఇప్పటి వరకు మనకు ఈ దౌర్భాగ్యమైన దుర్బలమైన బ్రతుకులే బ్రతుకుతున్నాం. కానీ స్వతంత్రం వస్తే మన బ్రతుకులు మారతాయి అని ఎంతో మంది ఆశపడి స్వతంత్ర ఉద్యమంలో కుల మతాలకు అతీతంగా ఎంతో మంది పాల్గొని ఈ రోజున భారతదేశ స్వతంత్రం, మనం అనుభవిస్తున్నటువంటి స్వతంత్రం తీసుకురావడానికి కష్టపడ్డారు. మనందరికీ తెలుసు, భారతదేశానికి స్వతంత్రం రావడానికి అనేక మంది మహనీయులు మరి వారి ప్రాణాలు త్యాగాలు చేసి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. సో అసలు ఎందుకు స్వతంత్రం ఉద్యమంలో పాల్గొన్నారంటే, వారిలో ఉన్నటువంటి ఒక ఆలోచన ఏంటంటే, మనం బానిస సంఖ్యల నుండి బయటికి రావాలి. బ్రిటిష్ వారు వచ్చి భారతదేశాన్ని ఆక్యుపై చేసుకుందట. దాదాపు 1800 సంవత్సరాలు ప్రయాణించిన ఈ యొక్క ఈస్ట్ india కంపెనీ భారతదేశం 1947 వరకు ఇక్కడ ఉందంటే, దీంట్లో డచ్ వారు, ఫ్రెంచ్ వారు, పోర్చుగీస్ వారు, ఆ తర్వాత ఈస్ట్ india కంపెనీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా భారతదేశంలో వ్యాపార నిమిత్తం వచ్చి ఇక్కడ తమ వ్యాపార స్థావరాలను మద్రాసు, తర్వాత కాలికట్, ఇట్లాగా మన 7 ఓడరేవు ప్రాంతాలు వాటిని వాళ్ళు కేంద్రంగా చేసుకుని వారు అనేక కంపెనీలు స్థాపించి వ్యాపారం స్టార్ట్ చేశారు. అలా వ్యాపారం స్టార్ట్ చేసి వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో ఇక్కడ వాళ్ళు గుర్తించింది ఏంటంటే, ప్రజల మధ్య ఉన్న అనైక్యత వాళ్ళకి బలాన్ని ఇచ్చింది. ఏంటి అనైక్యత అంటే, వాళ్ళు ప్రజల్ని బానిసలుగా చూడటం చూశారు. వాళ్ళు ప్రజలు ఏంటంట బానిసలుగా చూడటం. సాధారణంగా నా చిన్న తరంలో కూడా కొంత కుల వివక్ష అనేది ఉంది, ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. అంటే తక్కువ కులంలో పుట్టినవాడు వాడు మా ముందు నడవకూడదు, మా ముందు చెప్పులు వేసుకోకూడదు. వాస్తవం చెప్పాలంటే స్త్రీలకు జాకెట్ కూడా వేసుకోకూడదని ట్యాక్స్ వేసినటువంటి మరి దేశం ఇది. సో చాలా భయంకరమైనటువంటి విషయం ఏంటంటే, అణగారిన ప్రజలకు గుర్తింపు ఇవ్వకపోగా వారు ఉన్నటువంటి శ్రమను దోచుకొని వారి దగ్గర ఉన్నటువంటి బలాన్ని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ పనుల కోసం ఉపయోగించుకొని ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో ప్రజలను చూస్తున్నప్పుడు ఈ బ్రిటిష్ వారు కానీ ఈస్ట్ india కంపెనీ కానీ వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఇక్కడ మనుషుల్ని పని చేయించుకోవడం చాలా సులువు.
కొందరు దళారులు, కొందరు పెత్తందారులు, కొందరు మరి పరిపాలిస్తున్నటువంటి వ్యక్తులు ప్రజల మధ్య చేస్తున్నటువంటి ఈ దాష్టికాన్ని చూసిన వారు ఈ దేశాన్ని మనం ఎందుకు స్వాధీనం చేసుకోకూడదని వాళ్ళు వాళ్ళకి ఆశ చూపించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వ్యాపారం ప్రారంభించి అలా మెల్లి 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 మెల్లిగా వాళ్ళు మొత్తాన్ని కైవసం చేసుకొని, సో ఇటువంటి దాష్టికంలో మనుషులు ఉన్నప్పుడు వారిని విముక్తి కలిగించాలని కొందరు సంస్కర్తలు, కొందరు సాంఘిక సంక్షేమాన్ని కోరే పెద్దలు వారు అనేకమైనటువంటి రూపాల్లో స్వతంత్ర ఉద్యమానికి తెరదీశారు. మొదటి ప్రపంచ యుద్ధంలో 16 నుంచి 1920 మధ్యలో జరిగినటువంటి మొదటి ప్రపంచ యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధంలో అనేకులు పోరాడారు, అనేక దేశాలు పోరాడినాయి. కానీ ఏ దేశానికి కూడా రాజ్యం అనేది కట్టబెట్టబడల, ఏ దేశం కూడా గెలిచింది ఓడిందని లేదు, అందరూ సారు చాగిపోయారు. తర్వాత 1947లో స్వతంత్రం రావడానికి ప్రధాన అంశం ఏంటంటే 1942లో 1938 నుంచి రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయింది. కానీ 1942లో మరి అమెరికాలో ఉన్నటువంటి పెర్ల్ హార్బర్ అనే ప్లేస్ లో జపాన్ వాళ్ళు చెప్పబెట్టకుండా వచ్చి దాడి చేశారు 1942. సో అప్పుడు చేసినటువంటి దాడికి రివర్స్ దాడిగా ఏం చేశారంటే 1942 జపాన్ లోని హిరోషిమా నాగసాకి అనే పట్టణాల మీద మొట్టమొదటి న్యూక్లియర్ రియాక్షన్, న్యూక్లియర్ బాంబు వేయడం జరిగింది. అలా బాంబు వేసిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికాకి పట్టం కట్టి ఏమని కట్టినాయి అంటే, అయ్యా అటువంటి అణుబాంబు కూడా ఉపయోగిస్తే ప్రపంచం మొత్తం కూడా కొలాప్స్ అయిపోతుంది, కాబట్టి మేము సంధి కుదురుతాం, సంధికి వస్తాం. ఆ సంధిలో మీరు ఏం చేస్తారంటే ప్రపంచ దేశాలన్నింటి కూడా ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఏ దేశాలను వాళ్ళే పరిపాలించుకునే విధంగా, ఏ దేశానికి ఆ దేశానికి ప్రతిపత్తిగా వాటికి అవకాశాలు ఇచ్చే విధంగా చేద్దామని అప్పుడు వాళ్ళు తలంచి, మరి మనకు తెలుసు అమెరికాలో యుఎన్ఓ అనేది స్టార్ట్ చేసి ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక మీదకి వచ్చి ఇక నియంత పాలన తీసేయండి, ఇక భూస్వామ్య పాలన తీసేయండి, ఇక ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ కూడా కలిసి ఎవరి దేశాన్ని వాళ్ళే పరిపాలించుకునే విధంగా అవకాశం ఏంటి అన్నప్పుడు ఈ వార్త తెలిసినటువంటి మనకు ఉన్నటువంటి మరి నేషనల్ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి బాలగంగాధర్ తిలక్ కానీ, తర్వాత మహాత్మా గాంధీ కానీ, అంబేద్కర్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్, ఇక చూడు సుభాష్ చంద్రబోసు, తర్వాత జవహర్ లాల్ నెహ్రూ, మరి వల్లభాయ్ పటేల్, తర్వాత భగత్ సింగ్ లాంటి వాళ్ళు అప్పుడు ఉద్యమాన్ని ప్రారంభించారు. ఏంటంటే ప్రపంచ దేశాలన్నీ కూడా స్వతంత్ర దేశాలుగా మారుతున్నాయి, అట్లాంటప్పుడు మాకు కూడా స్వతంత్ర దేశం కావాలి. ప్రపంచంలో అన్ని దేశాలు కూడా స్వతంత్ర ప్రాతిపదికన వాళ్ళు పరిపాలన చేసుకోవడానికి మొదలు పెట్టారు కనుక మేము కూడా మా దేశాన్ని పరిపాలన చేసుకోవడానికి ఉద్యమాన్ని స్టార్ట్ చేశాం. అలా ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఇక్కడ కుల వ్యవస్థ.
మరొక సమస్య ఏంటంటే మనుషుల మధ్య తారతమ్యాలు, రాజ్య భావాలు. సో భారతదేశం అప్పటికి చాలా రాజ్యాలుగా విభజించబడింది, మనకు తెలుసు. అప్పట్లో రాజుల పరిపాలన కూడా జరుగుతుంది. ఆ టైంలో ప్రపంచంలో ఉన్నటువంటి ఆ యొక్క దేశాల యొక్క చట్టాలన్నీ కూడా తెలుసుకొని మనకు కూడా మనం ఒక రాజ్యాంగాన్ని నిరూపించుకొని బ్రిటిష్ వారి యొక్క పరిపాలన నుండి బయటకు వచ్చేద్దాం, మనల్ని మనమే పరిపాలన చేసుకుందాం, మనకు ఎవరు నియంత్రణ కాదు, మన దాన్ని పరిపాలన చేయమని ఇప్పుడు ఒక రిపోర్ట్ ఉంది, లేకపోతే ఒక అజెండా అక్కడ బ్రిటిష్ వాళ్ళు చేయడం జరిగింది. సో అప్పుడు వాళ్ళు మనకు యుద్ధం చేస్తే వాళ్ళు మన దగ్గర నుండి వెళ్ళిపోరా, అంతా మన యుద్ధం చేసి వాళ్ళు జయించరా. వాళ్ళు జయించింది ఏంటంటే ఒకటే, ఏంటంటే ప్రపంచం మొత్తం కూడా స్వతంత్ర దేశాలు అవుతున్నాయి, మాకు స్వతంత్ర దేశం కావాలి అని ఇవన్నీ కూడా కలిసి పోరాడినట్టే మన భారతదేశం కూడా అప్పుడు పిటిషన్ చేస్తే దాన్ని చాలా మంది వ్యతిరేకించారు. మీకు మీరుగా పరిపాలన చేసుకోలేరు, ఎందుకంటే మిమ్మల్ని మీరు పరిపాలన చేసుకోవడానికి మీ మధ్యలో ప్రజలకు స్వేచ్ఛ లేదు. ఏం లేదు, ప్రజలు స్వేచ్ఛ లేదు. ఎందుకు లేదు? నియంతగా మీరు ఉంటున్నారు, ప్రజలు బానిసలుగా వస్తున్నారు. సో వాళ్ళకి అలా మీరు మళ్ళీ వదిలిపెట్టేది మీ దేశాన్ని, వాళ్ళకి మీరు మరలా ఏం చూపిస్తారంటే మరలా బానిసత్వాన్ని చూపిస్తారు. కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి నిర్ణయం ఏంటంటే మీ దేశాన్ని మీరు పరిపాలన చేసుకుంటారంటే మీకు ఒక అధికారం ఉండాలి, మీకు ఒక రాజ్యాంగం ఉండాలి. ఆ రాజ్యాంగాన్ని మీరు చేసుకుని రండి, అప్పుడు మేము మిమ్మల్ని వదిలిపెడతామని చెప్పేసి వాళ్ళు అన్నారు. అప్పుడు రాజ్యాంగాన్ని రూపకల్పన చేయాలంటే ఏం కావాలి? రాజ్యాంగాన్ని తెలిసిన వ్యక్తి కావాలి. సో అప్పట్లో మనం చూడొచ్చు, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మంచి జ్ఞానవంతుడు, ఉన్నత విద్య గలవాడు, దాదాపు 20 డిగ్రీల దాకా పూర్తి చేసి మంచి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి మన భారతదేశం ఉన్నారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బిఆర్ అంబేద్కర్ ని అప్పుడు నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, మరి బాలగంగాధర్ తిలక్ వీళ్ళందరూ కూడా కలిసి, అయ్యా వాళ్ళు మన స్వతంత్రం ఇస్తారంటున్నారు, ఎలా ఇస్తారు? మనకు ఒక రాజ్యాంగం కావాలి. కాబట్టి రాజ్యాంగ నివేదికలో భాగంగా దాదాపు 200 మందిని వాళ్ళు ఎంపిక చేసి రాజ్యం రాస్తే వాళ్ళు స్వతంత్రం ఇస్తారంటే కొంతమంది అన్నారు మనకు అది కొందరు మనం స్వతంత్రం అని అనుకున్నారు. కానీ వాస్తవానికి వాళ్ళ స్వతంత్రమే మన దగ్గర లేదు. అప్పటికి చాలా మంది యోధులు చాలా పోరాటాలు చేశారు. అయినప్పటికీ చాలా మంది ప్రాణత్యాగాలు చేశారు. అల్లూరి సీతారామరాజు లాంటి వారు ఎంతో మంది స్వతంత్రం కోసం పోరాడారు. స్వతంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు స్వేచ్ఛాపరులు కావాలి, ప్రజల్లో ఉన్నటువంటి అనైక్యత పోవాలి, ప్రజల్లో ఉన్నటువంటి మరి ఏదైతే దాష్టికం ఉందో బానిసత్వం అది పోవాలి. అది పోవాలంటే కొత్త సామ్రాజ్యం మనకు ఏర్పడితే అది పోద్దని భావించారు. కానీ జరిగింది ఏంటంటే మొత్తం మీద ఈ ఉద్యమానికి ఆద్యం పోసినటువంటి వ్యక్తులు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అనేకమైనటువంటి మూవ్మెంట్స్ తెచ్చారు. క్విట్ india మూవ్మెంట్ అని, తర్వాత మనం చూడొచ్చు సిపాయిల తిరుగుబాటు అని, తర్వాత మనం చూడొచ్చు భారతదేశంలోనే మరి దండి సత్యాగ్రహం అని, ఇట్లాగా అనేక రకాలుగా మాకు స్వతంత్రం కావాలి, స్వతంత్రం కావాలి అని వాళ్ళు పోరాడితే ఆ పోరాటం యొక్క భాగ్యమే వాళ్ళు మనకు వదిలిపెట్టేస్తాం, మీరు రాజ్యాంగం రాసుకున్నారు. సో అప్పుడు రాజ్యాంగం రాసుకోమన్నప్పుడు భారతదేశంలో దాదాపు ముసాయిదా ఏర్పాటు చేసి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఇక్కడ ఏం చేశారంటే స్వతంత్ర యోధుల్లో అనేకులు రాజ్యాంగాన్ని రూపకల్పన చేయడానికి ప్రారంభించారు. అందులో ప్రధానమైనటువంటి మరి రాజ్యాంగ కమిటీ పరిషత్ యొక్క మరి మూలకర్తగా అంబేద్కర్ని అప్పగించి ఆయనతో రాయించారు. ఆయన అన్ని గ్రంథాలు చదివిన తర్వాత ఆయన తెలుసుకుంది ఏంటంటే మనిషికి స్వాతంత్రం కావాలి, భావ ప్రకటన స్వాతంత్రం కావాలి, మత స్వాతంత్రం కావాలి. అంటే మనిషి ఏ మతాన్ని స్వీకరించే హక్కు కావాలి. ఎందుకంటే భారతదేశంలో మతం పట్ల చాలా భయంకరమైనటువంటి క్రూరత్వం ఉంది. ఎంత భయంకరమైనటువంటి క్రూరత్వం అంటే నువ్వు మతంలో, మా మతంలో ఉంటేనే నువ్వు ఏమంటావు, లేకపోతే నేను వెలేస్తాం, నిన్ను చంపేస్తాం అని బ్లాక్మెయిల్ చేసేటటువంటి పరిస్థితులు ఆనాడు దినాల్లో ఉన్నాయి. అందుకనే ఆయన అన్ని ఆలోచన చేసి మనిషికి స్వాతంత్రం కావాలి అని ఆయన అనేకమైన చట్టాలు చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే భారతదేశంలో సవరించబడినటువంటి చట్టాలు వచ్చినటువంటి మరి ఆ నియమాలు కనుక మనం చూస్తే భారతీయ పౌరులందరూ సమానమే. అంతకుముందు సమానం కాదు. భారతీయ పౌరులకి 18 సంవత్సరాలు నిండితే ఓటు హక్కు ఉంది. కానీ అంతకుముందు ఓటు హక్కు అందరికి లేదు. జస్ట్ కొన్ని కులాలకు మాత్రమే, కొన్ని పదవుల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ ఉంది ఇవాళ. కానీ ఆ రోజున అది లేదు. నా పొలంలోకి వచ్చి నువ్వు పని చేస్తే నేసి పుష్టి నువ్వు తింటమే తప్ప నీకు అవకాశం లేదు. భారతదేశం ప్రతి ఒక్కరికి భూమి హక్కు కల్పించబడింది. కానీ అప్పుడు భూమి హక్కు లేదు. సో స్వతంత్రం రావడం ద్వారా చాలా అధికారాలు జరిగి చాలా మనుషులకి స్వేచ్ఛ వచ్చింది. అయితే స్వతంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముఖ్యమైనటువంటి మాటలు స్వతంత్ర సమరయోధులు చెప్పారు. ఏం చెప్పారంటే ఇక్కడ మహాత్మా గాంధీ అంటాడు, ఒక స్త్రీ రాత్రిపూట రోడ్ల పైన స్వేచ్ఛగా నడిచిన దినమున భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. స్త్రీకి ఆస్తి హక్కు కల్పించారు. స్త్రీకి మరి విలువలతో కూడినటువంటి ఆ ఉపాధిని మరి ఆ మగవాడితో సమానంగా ఉండి అతను తను కూడా ఏదో ఒకటి పని చేసుకునేటువంటి శక్తిని స్త్రీకి ఇచ్చే హక్కుగా భావించారు. అందుకనే స్త్రీ అర్ధరాత్రి నడిచినప్పుడు అంటే ఏ విధమైన దొంగల చేత, మరి రేపిస్టుల ద్వారా ఏ విధమైనటువంటి ఆ అభద్రతా భావం కలిగినటువంటి వాటిలో నుండి బయటకు వచ్చి ఎప్పుడైతే స్త్రీ స్వేచ్ఛ తిరిగిందో అప్పుడు నిజమైన స్వాతంత్రం అన్నారు. ఇంకా మనం చూడొచ్చు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు ఏంటంటే ఆ శరీరంలోని చివరి రక్తం బొట్టు వరకు దేశ స్వాతంత్రం రక్షణకు త్రికరణ శుద్ధితో చేస్తామని దృఢ నిశ్చయంతో ఉండాలి అని చెప్పి ఒక పిలుపునిచ్చాడు. బాలగంగాధర తిలక్ అయితే స్వరాజ్యమే నా జన్మ హక్కు, దాన్ని నేను సాధించి తీరుతానన్నాడు. ఇది చూస్తే చంద్రశేఖర్ ఆజాద్ అయితే మాతృభూమికి సేవ చేయని యవనం వృధా అన్నాడు. అంటే దేశం కోసం ప్రతి యవనస్తుడు ఏం చేయాలి? పాటుపడాలి. దేనికోసం? కేవలం స్వతంత్రం అంటే అధికారం కోసం కాదు, కానీ నవ సమాజాన్ని నిర్మించాలి. మరి ఒక మాట చెప్పాలంటే లంచం లేనటువంటి వారు, మరి దోపుడు సొమ్మును, దోపుడు అంటే దోపిడీ చేసే వ్యవస్థ నుండి మారాలి. ఆ అణగారిన ప్రజలు అణగదొక్కే వ్యవస్థ నుండి మారాలి. వివక్ష చూపే సమాజం నుండి మార్పు కావాలంటే యవనస్తులే దానికి పాటుపడాలని పిలుపునిచ్చాడు. సుభాష్ చంద్రబోస్ గారు అంటున్నారు, నీవు కనుక నవ సమాజాన్ని నిర్మించాలంటే త్యాగం చేయాలి. స్వేచ్ఛ నీకు కావాలంటే నీవు బాధైనా సహించడానికి ఇష్టపడాలి. మనకు స్వతంత్రం కావాలని పోరాడాడు. ఇంకా చూస్తే జవహర్లాల్ నెహ్రూ అంటాడు, ప్రపంచం నిద్రపోతున్న అర్ధరాత్రి సమయంలో భారతదేశ జీవితం మరియు స్వేచ్ఛ వైపు నడుస్తుంది. ఇంకా సర్దార్ వల్లభాయ్ పటేల్ 100 ఏళ్ల క్రితం ఐక్యమత్యం లేకపోవడంతో భారత స్వతంత్రాన్ని కోల్పోయింది. రాజ్పుల్లా తదితరులు తమ పరాక్రమ శౌర్య పత్రములను చూపించి కూడా విదేశీయులకు సేవకులుగా మారక తప్పలేదు. ఐక్యత లోపమే దీనికి కారణం. భారత ప్రజలు మరి అలాంటి చేయాలని సర్దార్ వల్లభాయ్. సో ఇక్కడ చూడొచ్చు, స్వతంత్రం ఎందుకు ఐక్యత లేక భారత లేకుండా వాడే ఉంటున్నాడు. ప్రజల్లో ఏముంది అంటే చాలా భయంకరమైనటువంటి నిరంకుశత్వం, బానిసత్వం దాన్ని ఏలుబడి చేస్తుంది. కాబట్టి అందరూ లేదు. కాబట్టి ఐక్యత ఎప్పుడైతే వస్తుందో అప్పుడు స్వతంత్రం అంతా కూడా మనం సంపాదించగలం. నేటి దినాల్లో చూడవచ్చు, ఇప్పుడు కుల మతపరమైనటువంటి విద్వేషాలతో భారతదేశంలో ఇంటర్నల్ గా అంటే లోపల చాలా భయంకరమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఎవరి మీద దాడి అంటే పక్క దేశం మీద కాదు, ఈ దేశంలో ఉన్న వాళ్ళ మీదే మరొక బ్యాచ్ వచ్చి దాడి చేసి 2-3 వర్గాలుగా మారిపోతున్నారు. సో ఇదంతా దేనికి కారణం అంటే బయట ఉన్నటువంటి వారికి అవకాశం ఇవ్వడమే. సో ఈ విధంగా అనేకమైనటువంటి మహాత్ములు అనేకమైనటువంటి విషయాలు చెప్పారు. అయితే ఈ రోజు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నాను, వీళ్ళు మాత్రమే కాదు కానీ భారతదేశాన్ని స్వతంత్రం కోసం అనేక క్రైస్తవులు పాల్గొన్నారు. అనేక క్రైస్తవులు మరి వార్తాపత్రికల్లో ఉద్యమాలకు ఆద్యం పోశారు. వాళ్ళు రాసిన రచనల ద్వారా ఒక ఉద్యమాన్ని వాళ్ళు ఆటంకంగా ప్రజల మధ్యలో తీసుకెళ్లారు. అందుకే మనం చూడొచ్చు, ఇక్కడ భారతీయులైన దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న మరికొంతమంది ప్రముఖులే క్రైస్తవులు ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. డాక్టర్ జేసి కుమారప్ప ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు, గాంధీజీ సన్నిహితుల్లో ఒకరు. సత్యాగ్రహానికి పూర్తి మద్దతు తెలిపి జాతీయ స్వతంత్ర ఉద్యమంలో క్రైస్తవులు పాల్గొన్న జాతీయ స్వతంత్ర ఉద్యమంలో క్రైస్తవులు పాల్గొనడానికి ఆయన ప్రోత్సహించిన వ్యక్తి. 1919, 1931 మధ్య గాంధీజీ నడిపిన యంగ్ india ఇంగ్లీషు పత్రికకు తరచూ వ్యాసాలు రాస్తూ చివరకు ఆ పత్రిక ఎడిటర్గా అయ్యాడు. కుమారప్ప ఈ పత్రిక ద్వారా గాంధీజీ భారత ప్రజలకు పురుగొల్పే అనేక నినాదాలను పిలుపునిచ్చాడు. కుమారప్ప ఈ పత్రికలు రాసిన జ్వాలాపూరితమైన సందేశాలకు ఆయన 1931లో 1.5 సంవత్సరం జైల్లో పెట్టారు. ఎవరైనా ఆ తర్వాత క్విట్ india మూవ్మెంట్ లో బొంబాయిలో కాంగ్రెస్ సన్నిహితుల్లో కలిసి రహస్యంగా పనిచేస్తున్నప్పుడు మరో 2.5 సంవత్సరాలు జబల్పూర్ సెంట్రల్ జైల్లో 1945 వరకు కఠిన కారాగార శిక్షను అనుభవించాడు ఆయన. సో క్రైస్తవుడిగా ఉండి క్విట్ india ఉద్యమంలో పాల్గొన్నాడు. దేనికోసం అంటే తిరుచిరపల్లి ఆలిపురం జైల్లో అతను పెట్టారంట. ఎందుకు ఆ ఉద్యమంలో పాల్గొన్నామని. నిజానికి క్రైస్తవ మిషనరీల్లో క్రైస్తవ్యాన్ని పట్టినటువంటి వారు దేశం కోసం పోరాడారు. ఈరోజు చాలా మంది చెబుతున్నారు, నువ్వు క్రైస్తవుడు అయితే చేతులు కట్టి కూర్చోవాలి, క్రైస్తవుడు అయితే నువ్వు ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళకూడదు, క్రైస్తవుడు అయితే నువ్వు కేవలం దేవుడి గురించే మాట్లాడాలంటారు. కాదు కాదు, అసలు ఈ దేశాన్ని నడిపించే నాయకుల్లో క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళు ఉంటేనే మన సమాజం బాగుపడుతుంది. మన వర్గాల నుండి లేచిన వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మన గురించి వాళ్ళకి మాత్రం తెలుసు కాబట్టి. కాబట్టి క్రైస్తవ్యంలో ఆనాటి దినాల్లోనే వీళ్ళు నిలబడి జైలు కూడా వెళ్ళారట. ఇంకో మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. 1930 సంవత్సరంలో the Guardian పత్రిక సంపాదకుడు రాస్తూ చాలా మంది క్రైస్తవ యవనస్తులు సివిల్ డిసోబీడియన్స్ మూవ్మెంట్ లో జాయిన్ అయ్యారు. అంటే సివిల్ డిసోబీడియన్స్ అనేటువంటి ఒక మూవ్మెంట్ వీళ్ళందరూ కూడా పాల్గొని ఎస్హెచ్ టర్న్స్ తర్వాత కలకత్తా బిషప్ కాలేజ్ ప్రిన్సిపల్ తన మిషన్ కు 23 ఫిబ్రవరి 1921లో రాసిన రహస్య ఉత్తరంలో చాలా మంది క్రైస్తవ విద్యార్థులు సహా నిరాకరణ ఉద్యమంలో పాల్గొనడానికి ఆసక్తి చూపించారని పేర్కొన్నాడు. అంటే 1921లో క్రైస్తవ కాలేజీలో ఉన్నటువంటి ఎంతో మంది యవనస్తులు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. అంత మాత్రం కాదు, 1905లో స్వరాజ్యం ఉద్యమం దగ్గర దాదాపు 1942లో క్విట్ india ఉద్యమం వరకు దాదాపు ఈ రెండు మధ్య కాల వ్యవధిలో ప్రతి దశలోనూ క్రైస్తవ యవనస్తులు, క్రైస్తవ మిషనరీల పాత్ర చాలా ఎక్కువ కనపడుతుంది. సో మన దేశానికి చెందిన అనేక క్రైస్తవ నాయకులు వారి సంస్థలు కలిసి ఉద్యమంలో పోరాడారు. కొన్ని సంస్థల పేర్లు కూడా ఇక్కడ ప్రస్తావించబడి, అందులో All India Conference of Indian Christians, the National Christian Council of India, Christian Leaders and Students Group of UTC Bengaluru, Serampore college Bengal, ST Paul's college Calcutta, Malabar Christian college Kerala, the Youth Christian Council of Action, the Students Christian Movement of India, the Indian Christian Associations of Bengal, a Conference of Christian of Bombay మొదలైనవి. సో వీళ్ళందరూ కూడా కలిసి మన యొక్క భారతదేశ యొక్క స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఇది వీళ్ళందరూ కలిసి 1973లో మన పరుగు రాష్ట్రమైన తమిళనాడు, మన పొరుగు రాష్ట్రమైన తమిళనాడు ప్రభుత్వం Who is Who of Freedom Fighters అనే పుస్తకాన్ని విడుదల చేసి అందులో 100 మందికి పైగా క్రైస్తవులే కనిపిస్తారు. చివరిగా స్వతంత్ర ఉద్యమానికి సంఘీభావంగా పనిచేసే ఆనాటి ప్రింట్ మీడియా వివరాలు చెబుతాయి. సో ప్రింట్ మీడియా వివరాలు కూడా చూస్తే క్రైస్తవ మిషనరీలు, క్రైస్తవ సమాజం స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంది. కానీ ఈరోజు స్వతంత్ర ఉద్యమం చేసుకోవాలంటే ఏ చర్చిలో కూడా దీని గురించి అవగాహన లేదు. కారణం ఏంటంటే ఇది మనం తీసుకొచ్చిన స్వతంత్రం, మనం తీసుకొచ్చినటువంటి హక్కు ఇది, మనం దీని గురించి తెలుసుకోవాలి. నెక్స్ట్ ఉద్యమానికి సంఘీభావం ఉన్నటువంటి వ్యక్తుల్లో శ్రీ రాజ్య సమాజం 1847, శ్రీ పశ్చిమ తార 1863, శ్రీ సత్యనాథ కాలం 1863, శ్రీ సత్యనాథ నజరాని దీపిక 1887, శ్రీ కేరళ మిత్రం మలయాళ మనోరమ 1890, ఇలా అనేక పత్రికలు తమ వంతు బాధ్యతను నిర్వహించాయి. విశేషం ఏంటంటే ఈ పత్రికలకు ఆనాటి ఎడిటర్లు అందరూ క్రైస్తవులే. చూడండి, ఈ పత్రికలు నడిపించిన వాళ్ళందరూ కూడా ఎవరంట? క్రైస్తవులు. సో ఈ రోజు ఎందుకు మీరు చదువుకోవాలి, ఎందుకు మీరు పైకి వెళ్ళాలంటే రేపు మీరు కూడా అటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా మారాలి. యేసుక్రీస్తుని విశ్వసించే వారే భారత స్వతంత్ర పోరాటానికి, యేసుక్రీస్తుని విశ్వసించకుండా వ్యక్తులకి తెలియదు. సో కులగోత్రాలు, మత ద్వేషాలు, మెజారిటీ కాంప్లెక్స్, రాజకీయ ఆరాటం, హింసను ఎగదోయడం, యథేచ్ఛగా చట్టాల్లోంఘన చేయడం, మానవ విలువల్ని మంటగలపడం, ఇవి తప్ప మరేమి తలకెక్కని వీళ్ళు క్రైస్తవులపై వేలెత్తి చూపిస్తారు. చూసారా, క్రైస్తవ మిషనరీలు ఎంత త్యాగాలు చేసి క్రైస్తవ నాయకులుగా, ఆనాటి ఎడిటర్లుగా, పత్రిక మరి ఎడిటర్లుగా ఉండి ఉద్యమంలో పాల్గొన్నారు. భారతదేశానికి స్వతంత్రం రావడానికి కారణం క్రైస్తవుల పాత్ర చాలా గొప్పది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడు, ఆయన ఎక్కడైతే ఉంటాడో, ఆయన ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా స్వతంత్రం ఉంటుందంట. హల్లెలూయా. నిజంగా క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులకి యేసుక్రీస్తు ప్రభు వారు గొప్ప అద్భుతమైన స్వేచ్ఛ ఇచ్చాడు. ఏంటి ఆ స్వేచ్ఛ అంటే యెషయా గ్రంథం 1:23, సామెతలు 14:21 చూస్తే, అవినీతి మరియు అసమానతల నుండి మనిషి ఎప్పుడైతే బయటకు వస్తాడో అప్పుడు నిజమైన స్వతంత్రం ఉంటుంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 34 నుంచి 36 వరకు, యెషయా గ్రంథం 44వ అధ్యాయం 20 వచనము. నైతిక మరియు ఆధ్యాత్మిక దారిద్ర్యం నుండి విడుదల పొందటం. స్వతంత్రం అంటే సామెతల గ్రంథం 14:31, హోషేయ గ్రంథం 4:6 చూస్తే నిర్లక్ష్యం మరియు అజ్ఞానం నుండి విడుదల పొందటం. నిర్లక్ష్యం మరియు అజ్ఞానం నుండి విడుదల పొందటం నిజమైన స్వతంత్రం. సో ఇటువంటి విషయాలు చూస్తే నిజమైన స్వతంత్రం క్రైస్తవుడు మాత్రమే కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆకలి వారు గట్టిగా చెప్పండి హల్లెలూయా. అంటే ఒక్కదానికి ఆకలి అవుతుంది, ఎవరికి కాదు. సో జాగ్రత్తగా రండి. స్వతంత్రం అంటే ఏంటంటే మన పాపం నుండి మనకు విడుదల పొందడమే స్వతంత్రం. స్వతంత్రం అంటే ఏంటంటే మనకున్నటువంటి దరిద్రం నుండి మనం విడుదల పొందడమే స్వతంత్రం. కానీ ఈ రోజున ఈ రోజు చాలా మంది కట్టుబడి ఉన్నారు, అందుకే స్వాతంత్రం లేని వారిగా ఉంటున్నారు. ఈ రోజు క్రీస్తు మీ హృదయాల్లోకి వస్తే నిజమైన స్వతంత్రాన్ని మీరు అనుభవిస్తారు, మీ కుటుంబాలు కూడా మీరు అందిస్తారు. అటు కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. అటు కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందరికీ వందనాలు.
దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ Bible Historical message అనే ఛానల్ ద్వారా బైబిల్ చారిత్రక సందేశాలను వీక్షిస్తున్నటువంటి నా ప్రియ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు మన ప్రభువును రక్షకుడును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రత్యేకంగా ఈ అంత్య దినాల్లో, ప్రభు యొక్క రాకడ సమీపంగా ఉన్నటువంటి ఈ దినాల్లో వాక్యాన్ని మనం ఎంతగానో శ్రద్ధగా స్వీకరించి వాక్యంలో ఉన్నటువంటి సత్యాలను మనం అవగాహన చేసుకొని దేవుని వాక్యాన్ని మనం బేరీ వేసుకొని మన జీవితాన్ని మలుచుకోవటం ఎంతో ధన్యకరమైనది. ఈ అంత్య దినాల్లో ప్రత్యేకంగా దేవుని సువార్తను ప్రకటించడానికి అనేక మాధ్యమాల ద్వారా, అనేక కార్యక్రమాల ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. దయచేసి గమనించండి, ఈ అంత్య దినాల్లో యేసుక్రీస్తు సువార్త సర్వ ప్రపంచానికి ప్రకటించబడాలి, ప్రతి ఒక్కరూ రక్షించబడాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం. సువార్తను ప్రకటించడానికి మేము ఎంతగానో ప్రయాసపడుతున్నాం. మాకు అనేకమైనటువంటి అవసరతలు ఉన్నాయి. ఈ మెటీరియల్ కూడా కొన్ని కావాల్సి ఉన్నవి. ఈ భారభరితమైనటువంటి పరిచర్యలో మీరు కూడా పాలు భాగస్తులు కండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ప్రియ సహోదరి సహోదరులరా, మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము. దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరాలు మాకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.